ఆట బోనాల కోలాటం ఆట, మొట్టమొదలు నెల్లుట్లలో పుట్టింది ఆట బోనాల కోలాటం ఆట.
మరి బోనాల కోలాటం ఆట అనేది లేకుండే ఈ 100-200 సంవత్సరాల నుంచి కూడా కొట్టికాయలు ఆడమే ఆడాను. కానీ నేను మాత్రం ఒక బోనాల కోలాటం టీము దగ్గర తీసుకొని మరి కాళ్ళకు గజ్జలు కట్టి మరి నెత్తిన బోనం పెట్టి ఆడాలి అక్కలాల అని ఒక రోజు రోజు ట్రైనింగ్ ఇచ్చినాను మా ఊళ్ళే. ఇస్తే మరి మహిళా బోనాల కోలాటం అని పేరు వచ్చిన దానికి నేను ఒక 6 టీములు తయారు చేసినాను. 100 మందిని నా గ్రామంలో తయారు చేసినాను. నేను మామిడాల హరికృష్ణ సాంస్కృతిక శాఖకు చెప్పి ఉప్పులమైన ద్వారా మరి 20-30 శిక్షణ శిబిరాలు ఒక్కొక్క శిబిరానికి మరి 100 మంది 150 మంది నేర్చుకున్నారు, 3000 మంది నేర్చుకున్నారు. ఈ 3000 మంది నుంచి యావత్ తెలంగాణలో మరి 10,000 మందిని ఇవాళ బోనాల కోలాటం నేర్చుకున్నారు. ఇది తెలంగాణ వచ్చినాక మరి 2014లో ఈ బోనాల కోలాటం పుట్టింది. దాన్ని సృష్టికర్తగా నాకు మరి మామిడాల హరికృష్ణ గారు మొన్న రాష్ట్ర అవార్డు ఇచ్చిండు. మరి 12 మందిని నేను కూడా జానపద బోనాల కోలాటం అని పేరుతో రాష్ట్ర అవార్డు వచ్చింది. కాబట్టి మరోసారి మరి తెలంగాణ ఇంతతోని ముగిస్తున్నాను. జై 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 సాంబరాజు, జై సలాం జనగామ, జై సలాం జనగామ.
చక్కని జనగామనో జిల్లా ఘన కీర్తన, సాంబరాజు రాసినట్టి సాలాం జనగామన, సాంబరాజు రాసినట్టి సాలాం జనగామన.
Thank you.
పాపన్నకు ధన్యవాదాలు, కళాభివందనాలు. ఇప్పుడు సామాజిక కళాకారుడు గిరిబాబు గారు పాట పాడవలసిందిగా కోరుతాం.
అందరికీ నమస్కారం. నా పేరు గిరిబాబు. నేను స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేస్తా ఉన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను, దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను, నీవది వాదం అన్నావు, నేనది వేదం అన్నాను. నీవది వాదం అన్నావు, నేనది వేదం అన్నాను. సంత నడమ ఒక జోల పట్టి పసి గొంతు మోగుతుంటే, సంత నడమ ఒక జోల పట్టి పసి గొంతు మోగుతుంటే, నీవది గేయము అన్నావు, నేనది గాయం అన్నాను. నీవది గేయం అన్నావు, నేనది గాయం అన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను. నీవది వాదం అన్నావు, నేనది వేదం అన్నాను. కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చెబుతుంటే, కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చెబుతుంటే, నీవది ప్రమాదమన్నావు, నేనది వినోదమన్నాను. నీవది వినోదమన్నావు, నేనది ప్రమాదమన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను. నీవది వాదం అన్నావు, నేనది వేదం అన్నాను. అందం కోసం అప్పు చేసి ఒక ఆభరణం కొంటే, అందం కోసం అప్పు చేసి ఒక ఆభరణం కొంటే, నీవది కంకణమన్నావు, నేనది సంఖ్యలన్నాను. నీవది కంకణమన్నావు, నేనది సంఖ్యలన్నాను. బల ప్రదర్శన కోసం ఒకడు పులులు చంపుతుంటే, బల ప్రదర్శన కోసం ఒకడు పులులు చంపుతుంటే, నీవది శౌర్యం అన్నావు, నేనది క్రౌర్యం అన్నాను. నీవది శౌర్యం అన్నావు, నేనది క్రౌర్యం అన్నాను. అందరి కోసం ఒక్కడు తన ప్రాణాలను అర్పిస్తే, అందరి కోసం ఒక్కడు తన ప్రాణాలను అర్పిస్తే, నీవది మరణం అన్నావు, నేనది జననం అన్నాను. నీవది మరణం అన్నావు, నేనది జననం అన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నాను. నీవది వాదం అన్నావు, నేనది వేదం అన్నాను. నీవది వాదం అన్నావు, నేనది వేదం అన్నాను.
ఎవరైనా పాట పాడతారా?
సోదర సోదరులారా, ఇంకా ఎవరైనా
ముందుగా క్షమించాలి. తెలంగాణ గానం, తెలంగాణ గానం, రతనాల వీణ నాదం, సప్త స్వరాలను దోసిట పట్టిన గోగు పూల గీతం, నా తెలంగాణ గానం. కొదమ సింహము కొమురం భీము అడవి బిడ్డల భూపోరాటం, బానిస బతుకుల రణ సంకేతం, బందగి జిందగి చిందిన రుధిరం, పాలకుర్తి ఐలమ్మ పౌరుషం, దొడ్డి కొమరయ్యది అమరత్వం, 4000 రైతు బిడ్డల రక్త తర్పణం, సాయుధ సమరం, రాచరికానికి చరమ గీతము, రాచరికానికి చరమ గీతము, ప్రజాపాలనకు పలుకు స్వాగతం. తెలంగాణ గానం రతనాల వీణ నాదం, సప్త స్వరాలను దోసి పట్టిన గోగు పూల గీతం, నా తెలంగాణ గానం. భాగవతము బమ్మెర పోతన సోమనాథుని బసవ పురాణం, దాశరథి కాళోజి కత్తులు సుద్దాల హనుమంతు సుద్దులు, బండెనక బండి గట్టిన యాదగిరి నగరుల సాహిత్యపు సిరులు, సినారె సినిమా పాటల ఊట, ప్రజా కవులు తిరుగాడిన తోట, ఉద్యమాలకిది ఉగ్గు పువ్వరా, తెలంగాణ నా తెలంగాణ జనపదం పాటరా. తెలంగాణ గానం రతనాల వీణ నాదం, సప్త స్వరాలను దోసిట పట్టిన గోగు పూల గీతం, నా తెలంగాణ గానం. ఒగ్గు కథకు ఇది పుట్టినిల్లురా, పేరిణి నృత్యం పురిటి గడ్డరా, చిందు యక్షగానము మధురము, ధ్వన్యనుకరణకు కీర్తి కిరీటం, బోనాలతో శివసత్తులాటలు, అసోయితూల ఆలువ పాటలు, పెద్దనమాస పొద్దు పొడుపుతో పల్లె పాట బతుకమ్మ ఆటలు, సద్దుల పండుగ సద్దు ముద్దలు, దసరా జమ్మితో అలాయి బలాయి. తెలంగాణ గానం రతనాల వీణ నాదం, సప్త స్వరాలను దోసిట పట్టిన గోగు పూల గీతం, చార్మినారు గోలుకొండ మన కాకతీయుల కళాతోరణం, లక్నవరము రామప్ప చెరువులు, నల్లగొండ నాగార్జున సాగరం, ఆదిలాబాదు అడవి అందము, నిర్మలు బొమ్మలు జలపాతాలు, గోదావరి కృష్ణా పరుగులు, కిన్నెరసాని వన్నెల నడకలు, సిరులు శబరియారము గనులు, సింగరేణి బంగారం చూడరా. తెలంగాణ గానం రతనాల వీణనాదం, సప్త స్వరాలను దోసిట పట్టిన గోగు పూల గీతం నా తెలంగాణ గానం. ఆసియ ఖండం మేటి జాతర, మేడారం గిరిజనుల మోతర, ధర్మపురి యాదగిరి గుట్టర, భద్రాచలము వేములవాడ, కొండగట్టు కొమురెల్లి కురవి, కొలనుపాక కొత్త కొండ పాసర, మెదకు చర్చి దర్గా ఉరుసులు, ఇంద్రవెల్లి నాగోబాగొంగులు, ఏడుపాయల దుర్గమ్మ బోనం, ఆట విడుపున తెలంగాణం. తెలంగాణ గానం రతనాల వీణనాదం, సప్త స్వరాలను దోసిట పట్టిన గోపు పూల గీతం నా తెలంగాణ గానం. నరాలు పలికిన స్వరాల పాట, తరతరాల దిరమన తండ్లాట, ధరిత్రి ఎరిగిన చరిత్రకెక్కని నెత్తుటి మడుగులది పోరాటం, దొరతనాన్ని తరిమేసిన చరితం, అంతపురాలకు పాతరేసినం, నిప్పు కణికల స్వప్న ప్రపంచం, సామాజిక న్యాయం సమ్మతం, ప్రజారాజ్య స్థాపనయే ధ్యేయం, ప్రజారాజ్య స్థాపనయే ధ్యేయం, సుఖశాంతులతో ప్రజా జీవితం. తెలంగాణ గానం రతనాల వీణనాదం, సప్త స్వరాలను దోసిట పట్టిన గోగు పూల గీతం నా తెలంగాణ గానం. తమ్ముడు వర్ష
నువ్వు నీ సంగతి చెప్పరాదు.
గెస్టులు వచ్చినారు, ఒక 5 లేదా 2 నిమిషాల్లో ప్రదర్శిస్తాము. మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తా. ఈ లోపల ఎవరైనా పాట అమ్మ పాట పాడతావా?
గుగ్గిలో నర్స
ఇంకొక పాట.
నీకు వచ్చిందా?
Thank you అన్నగారు, thank you. ఈరోజు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ, అదేవిధంగా కళా ప్రముఖులకు అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, జనగామ చరిత్రను మన జనగామ నుండి చాలా మంది కవులు, కళాకారులు, మేధావులు పుస్తకాలను రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జనగామ నుండి పోవడం మనందరి అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ వేదిక మీద చాలా మంది ప్రముఖులు పుస్తకాల ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అన్నగారికి ఉద్యమ వందనాలు, కళావందనాలు తెలియజేస్తూ, ఇప్పుడే విచ్చేసినటువంటి మా కళామిత్రుడు గండగల సంజీవ గారికి స్వాగతం తెలియజేస్తూ, జనగాం అంటే ఒక విప్లవాల గడ్డ. నాడు సాయుధ రైతాంగ పోరాటం నుండి ఈనాటి వరకు చూసుకుంటే ఏ ఉద్యమైనా జనగామ నుండి మొదలవుతా ఉంది. నాడు దొడ్డి కొమరయ్య, నల్ల నరసింహులు, సాకలి ఐలమ్మ, బందగి ఇలా చెప్పుకుంటూ పోతే జనగామకు చాలా చరిత్ర ఉంది. మన చరిత్రను మనము పుస్తకాల ద్వారా, సభల ద్వారా ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, జోహార్లు తెలంగాణ యోధులారా, అఖండ వీర కంకణ హస్త శూరులారా, కర పాదములు తెగి తూటాలు బడి తుపాకుల ముందు ఒరుగుతున్న ఎదిరాయదని సుతి గొడవలి జెండా దింప ఎరుంగని రణధీరులారా, మరణముందిన వీర సమానులుండే, మిగిలియున్న ముని ముని మీసముండే, మరణముందిన వీర సమాధులుండే, మిగిలియున్న ముని ముని మీసముండే, దాటిపోలేరని పరులముండే ఏతరా నాటి తెలంగాణ వీరజెండా, నాటి తెలంగాణ ఎర్రజెండా. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ ఉద్యమాలు వందనాలు తెలియజేస్తూ, అనేక అమరులకు జోహార్లు తెలియజేస్తూ,
సంజీవ
తెలంగాణ నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, తల్లి నీకు వందనం, త్యాగాల బిడ్డల వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం.
అందుకు సౌండ్
సౌండ్ ఎవరు
మనకి దగ్గర పెట్టుకో. అది స్పీచ్ మౌత్, స్టేజ్ మౌత్ కాదు.
హలో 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 వస్తుందా?
వస్తుంది, ఓకే.
నాకు వస్తుందా? అనిపిస్తలేదు.
కొంచెం స్పీడప్ కానీ.
స్పీడ్ అవ్వాలి, దానికి డప్పు అవి అన్నీ ఉంటే బాగానే స్పీడ్ అప్ ఉంటుంది. కానీ డప్పు లేక మన కళాకారులకు ఇవే మెయిన్ ఏంటంటే కళాకారులకు కళాకారులను సహకరించుకుంటలేము.
అన్ని కష్టాలు మనకే.
ఎందుకంటే అనేక వేదికల మీద డప్పులు లేని ఆ బరువు కనబడదు.
కోటు బంధు నల్ల పాట కొమరము భీమంట తుపాకి తూట దూరనే నల్ల తన్నాట ఈ భూమి కొరక సాగే పరబాట. కోళ్ళు బంధు నల్ల పాట కుమరము భీమంట తుపాకి తూట దూరనే నల్ల తన్నాట ఈ భూమి కొరక సాగే పరబాట. చీకట్లో వెలిగేటి దీపమై అగ్గి రవ్వన మెరిసేటి రూపమై నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం.
ఈ విధంగా జన చరిత్రను మన దొడ్డి కొమరయ్య, సాకలి ఐలమ్మ, బందగి అనేక వేదికల మీద నేను ఒగ్గుకథ రూపంగా నేను ఒక 2 గంటలు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కోసం ఒక 2-3 గంటలు నేను ఒగ్గుకథ రూపంలో చాలా వేదికల మీద జనగామ చరిత్రను వినిపించడం జరిగింది. ఆనాడు ముసుగు దొర ఆగడాలకు జనగామ ఏ విధంగా ప్రతి ఊళ్ళో ఏ విధంగా విప్లవం రగిలిందో దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి, అదేవిధంగా నల్లరసింహ స్ఫూర్తితోటి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు సరిపోదు అని నాకు అవకాశం ఇచ్చినందుకు మా సామాన్య గారికి హృదయాన్ని తెలియజేస్తూ నమస్కారాలు, అదేవిధంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. Thank you.
ఇంకా మధ్య మధ్యలో పాటలు ఉంటాయి, గాయకులు వచ్చినారు. గట్టగల్ల సంజీవ పాటతో మన సభ ప్రారంభమవుతుంది. సంజీవ, గట్టగల్ల సంజీవ.
పుస్తకావిష్కరణ సభకు విచ్చేసినటువంటి గౌరవ మహనీయులందరికీ కూడా వందనాలు తెలియజేస్తాము. సభ కూర్చున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తండ్రి యొక్క ఆవేదన, కొడుకు ఎదుగుదలలో ఏం కోరుకోవాలనేది ఈ పాట ద్వారా తండ్రి ఆవేదన కొడుకు తెలుసుకోవాల్సిన పాట ఇది. పెద్ద దవాఖానలో పుట్టంగానే అరుపు విని మెరుపులాగా మెరిసిపోయేరా, చెంప మీద ముద్దు పెట్టి గుండెల కత్తి నాన్నాని కందల్లో వెలిగిపోయేరా. నేను నడవాలని కొని తెచ్చిండు వాకరు, నేను నవ్వాలని అయ్యే ఇండు జోకరు, నా బాగోగుల కోసం తను అయ్యే లేబరు, నానే కదరా కనిపించే దేవుడు. చిరిగిన అంగిలేసిన మా నాయన చిరుతపులు లెవెంచరా, మైల పని చేసిన మా నాయన మహారాజు లెజారరా, చిరిగిన అంగిలేసిన మా నాయన చిరుతపులు లెజారరా, మైల పని చేసిన మా నాయన మహారాజు లెవెంచరా. తాయి తలు తానే తలు ఎన్నెత్తులేసైన తనకంటే ఎదగాలని కోరుకుంటడే. తాయి తలు తానే కలు ఎన్ని ఎత్తులేసైనా తనకంటూ ఎదగాలని కోరుకుంటడే. అప్పు చేసి అయ్యో అప్పు చేసి తిప్పలైన తన గొప్పల కోసమని, అప్పు చేసి తప్పలైన తన గొప్పల కోసమని బుక్కులన్నీ కొని తెచ్చి చదివించిందే. నవ్వుల ఫోటోలు గోడకు పెట్టిండే, నవ్వుల ఫోటోలు గోడకు పెట్టిండే, నలుగురు చూడాలని డీపీ పెట్టిండే. నవ్వుల ఫోటోలు గోడకు పెట్టిండే, నలుగురు చూడాలని పెట్టిందే, బయటకు నవ్వుకుంటూ బాధను తీసిందే. ఎన్ని చేసినా నాన్న వెనుకనే దాగుందే. చిరిగిన అంగిలేసిన మా నాయన తిరుపతిలో జారెరా. మైల పని చేసిన మా నాయన మహారాజు జారెరా. పెద్ద దవాఖానలో పుట్టంగానే అరుపు విని మెరుపులాగా మెరిసిపోయెరా. చెంప మీద ముద్దు పెట్టి గుండెల కత్తి బిడ్డని కళ్ళల్లో వెలిగిపోయెరా. నేను నడవాలని కొని తెచ్చిండు వాకరు, నేను నవ్వాలని అయ్యే అయ్యిండు జోకరు. నా బాగోగుల కోసం తను అయ్యలేబరు, నానే కదరా కనిపించే దేవుడు. చిరిగిన లేసిన మా నాయన తిరుపతిలో జారెరా. మైల పని చేసిన మా నాయన మహారాజులు జారెరా, మహారాజులు జారెరా. Thank you sir, thank you.